నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. న్యాయమైన కోర్కెలు నెరవేరే వరకు నిరవధిక సమ్మె కొనసాగింపు. సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం. అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్ ఎదురుగా సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరవధిక సమ్మె 20 రోజుల నుంచి నిర్వహిస్తున్నారు. నిరవధిక సమ్మెను ఉద్దేశించి సమగ్ర శిక్ష ఉద్యోగుల జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షుడు మురళీమోహన్ మాట్లాడుతూ, ప్రభుత్వం రాకముందు పాదయాత్రలో భాగంగా ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సమగ్ర శిక్ష ఉద్యోగుల అందరినీ రెగ్యులర్ చేస్తానని హామీ ఇచ్చాడని, ప్రభుత్వం వచ్చి 4 సంవత్సరముల 9 నెలలు పూర్తి అవుతున్నా ఎటువంటి హామీ నెరవేర్చలేదని, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని, తక్షణమే హెచ్ఆర్సీ పాలసీ అమలు చేయాలని, ప్రతి నెల 1వ తేదీకి వేతనాలు చెల్లించాలని, వార్షిక బడ్జెట్ ఒకేసారి విడుదల చేయాలని డిమాండ్ చేశారు. చాలీ చాలని జీతాలతో 25,000 కుటుంబాలు సమగ్ర శిక్ష ఉద్యోగులుగా పనిచేస్తున్నామని, మా న్యాయమైన డిమాండ్లను పరిశీలించి తగు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షులు మురళీమోహన్ మరియు 30 మండలాల సమగ్ర శిక్ష ఉద్యోగులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
HR policy, CM ఇచ్చిన హామీలన్నీ, సీఎం ఇచ్చిన హామీలన్నీ సాధిద్దాం, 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 సాధిద్దాం. We want, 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 we want. సాధిద్దాం, సాధిద్దాం. We want, we want, we want, we want, we want. సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ, సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ, సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ, సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ. సీఎం ఇచ్చిన హామీలన్నీ, సీఎం ఇచ్చిన హామీలన్నీ, సీఎం ఇచ్చిన హామీలన్నీ. We want, we want, we want, we want, we want, we want.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, రిపోర్టర్. మరి అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్ ఎదురుగా 20 రోజుల నుంచి సమగ్ర శిక్షా ఉద్యోగుల యొక్క నిరవధిక సమ్మె నిర్వహిస్తున్నారు. మరి ప్రభుత్వం యొక్క మొండి వైఖరి పట్ల వాళ్ళ యొక్క స్పందన ఏంటి అనేది తెలుసుకుందాం. నమస్తే సార్. మరి ప్రభుత్వం యొక్క మొండి వైఖరి పట్ల మీరు ఏం తెలియజేస్తారు?
సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం మనకు గత ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు, ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ పాదయాత్రలో రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చారు సార్.
దగ్గరికి రండి. వాళ్ళు అక్కడ.
కానీ ప్రభుత్వం 4 సంవత్సరాల 9 నెలలు పూర్తవుతున్నా కూడా సమగ్ర శిక్ష ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి హామీ నెరవేరలేదు సార్. ఈరోజు మేము గత నెల 20వ తారీఖు నుంచి సమ్మె కొనసాగుతుంది సార్. ఈ రోజుటికి 20 రోజులు సమ్మె కొనసాగిస్తున్నాం సార్. కాబట్టి మేము ఒకటే ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం సార్, ఈ సమగ్ర శిక్ష ఉద్యోగుల తరఫున మాకు ఉద్యోగ భద్రత కావాలని, అదేవిధంగా హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం సార్. అదేవిధంగా మండల స్థాయిలో ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సెంట్రల్ స్కీములు అంటే ఉపాధి హామీలో NREGS కానీ, అదేవిధంగా మెప్మా కానీ, వెలుగు వారికి సెంట్రల్ స్కీములకు ఏ విధంగా ఉద్యోగ భద్రత కల్పించారో ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ కూడా హెచ్ఆర్ పాలసీ అమలు చేస్తారని మేము ఈ సమగ్ర శిక్ష ఉద్యోగుల తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం సార్. మాకు ఈ 4 సంవత్సరాల 9 నెలలు పూర్తి అయినప్పటికీ కూడా మేము ఈ 5వ తారీఖున చలో విజయవాడ ప్రోగ్రాం కూడా ఈ సమగ్ర శిక్ష ఉద్యోగుల తరఫున దాదాపు 10,000 మంది సభ్యులతో మేము కన్నా ముట్టడి చేశాం సార్. ఎస్పీడి కార్యక్రమం ముట్టడి చేశాము. కానీ ప్రభుత్వం వచ్చేసి మాకు ఎస్పీడి గారు ఒకటే ఇచ్చారు సార్ హామీ. ఆ రోజున మేము హెచ్ఆర్ పాలసీని అమలు చేస్తామని, పరిశీలిస్తామని ఆ రోజు మనకు చలో విజయవాడ ప్రోగ్రాంలో మాకు హామీ ఇచ్చారు. ఈ రోజు 4 రోజులు అవుతున్నప్పటికీ కూడా విద్యాశాఖ మంత్రి గారు ఇంకా చలనం లేదు సార్. వాళ్ళను మేము ఒకటే కోరుకుంటున్నాము, మీరు వీలైనంత త్వరగా మా సమగ్ర శిక్ష ఉద్యోగులను మన రాష్ట్ర జేఏసీ నాయకులు చర్చలకు పిలిచి ఖచ్చితంగా మాకు హెచ్ఆర్ పాలసీని అమలు చేయవలసిందిగా కోరుతున్నాం సార్. మేము ఈ సమగ్ర శిక్షలో 25,000 మంది కుటుంబాలు ఈ రోజు జీవనం సాగిస్తున్నాం సార్. చాలా తక్కువ జీతాలతో ఈ రోజు రోడ్ల మీదకి వచ్చాం సార్. ఆకలి బాధలు చూసి మేము ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని ఈ ప్రభుత్వం జగనన్న కోరుకుంటున్నాం సార్. ఇప్పటికైనా మేము ప్రభుత్వానికి వ్యతిరేకత కాదు, మా గురించి ఒకసారి ఆలోచన చేయమని ప్రభుత్వాన్ని మరోసారి డిమాండ్ చేస్తున్నాము. ఒక్కటే మేము కోరుకునేది, గొంతెమ్మ కోరికలు అయితే కోరుకోలేదు, మా న్యాయమైన డిమాండ్ల కోసం మేము ఈ రోజు రోడ్ల మీదకి వచ్చి మా సమాన హక్కులను కోసం రోడ్ల మీదకి వచ్చాము. మాకు కనీసం హెచ్ఆర్ పాలసీ ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పి ప్రభుత్వాన్ని.